ఈ ఉదయకాలంలో పరిశుద్ధ గ్రంథంలో నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 11, 12 వచనాలు మనం ధ్యానిద్దాం. 6, 11, 12. మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొను వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతి వాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిది వరకు కనబరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనబరచవలెనని ఆపేక్షించుచున్నాము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మన విశ్వాస జీవితము దినదినము వృద్ధి చెందే జీవితంగా ఉండాలి. మన విశ్వాస జీవితంలో మనం అంతకంతకు అభివృద్ధి చెందువారిగా ఉండాలి. మరి దేవుని బిడ్డలైన మనము కొన్ని కొన్నిసార్లు మన జీవితాల్లో కలిగే పరిస్థితులు, ఎదుర్కొనేటువంటి శోధనలు, మరి కొన్నిసార్లు దేవుని యొద్ద నుంచి రావాల్సిన జవాబులు ఆలస్యమైనప్పుడు పలు విధాలుగా మనం ఏమవుతుంటామంటే మందులవుతుంటాం. అంటే ఆసక్తి మనలో తగ్గిపోతుంటుంది. ప్రభువు మీద ఆధారపడే అనుభవాలు మనలో తగ్గిపోతుంటాయి. మరి దేవుని యొక్క శక్తి మీద లేకపోతే దేవుని యొక్క కార్యాల మీద ఉన్న విశ్వాసము సన్నగిల్లిపోతుంటుంది. అందుకే ఇక్కడ దేవుడు మనతో చెప్తున్నాడు, మీరు మందులు కాకుండా ఉండండి, మందులు అవ్వద్దండి, మీరు ఎప్పుడు ఆసక్తి కలిగిన వారిగా ఉండాలి అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. పలు విధాలైనటువంటి పరిస్థితులు నిన్ను మందులుగా మార్చగలవు. మార్కు సువార్త 4వ అధ్యాయము 18, 19 వచనాలు మనము చదివితే దేవుడు ఇక్కడ చెప్తాడు, ఇతరులు ముండ్ల పొదలలో విత్తబడిన వారు, వీరు వాక్యం విందురు గాని ఐహిక విచారములు, ధన మోసము మరియు మరి ఇతరమైన ఆపేక్షలను లోపల చొచ్చి వాక్యమును అణిచివేయుట వలన అది నిష్ఫలమగును అంటున్నాడు. కాబట్టి చూడండి, మందులవడానికి కారణాలు ఏంటంట, వారు దేవుని వాక్యాన్ని వింటూనే ఉంటారు, కానీ ఆసక్తి తగ్గిపోతుంటుంది. వాక్యమును వింటారు కానీ నిరీక్షణ కోల్పోతుంటారు. ఎందుకంటే ఐహిక విచారాలు, లోక సంబంధమైనటువంటి వాటి మీద ఉన్నటువంటి ఆసక్తి ప్రభు విషయాల మీద వారికి తగ్గిపోతుంటుంది దినదినానికి. లోక సంబంధమైన వ్యక్తులని లేదా లోక సంబంధమైన పరిస్థితుల్ని చూసి చూసి వాటి మీద ఉన్నటువంటి ఆసక్తి ప్రభువు మీద వారికి తగ్గిపోతుంది. ఈ ఐహిక విచారము, ఇతర ధనమోసము, ఇతర ఆపేక్షలు ఏం చేస్తాయంట, మనలో ఉన్నటువంటి వాక్యాన్ని అణిచివేస్తాయి, మనలో ఉన్నటువంటి విశ్వాసాన్ని అణిచివేస్తాయి. మనము దేని కొరకు రక్షించబడ్డామో, ప్రభు మనల్ని ఎందు నిమిత్తము ఇంత గొప్ప రక్షణ అనుగ్రహించి మనకు ప్రతి పరిస్థితి నుంచి, ప్రతి శాపము పాపము నుండి విడుదలిచ్చి మనల్ని ఎందుకు బలపరిచి నిలబెట్టుకున్నాడు అనే ఆ ఉన్నతమైన ప్రణాళికను దుష్టుడు ఏం చేస్తాడు? ఇది లోక సంబంధమైనటువంటి ఆలోచనలు, లోక సంబంధమైనటువంటి విచారాలు, మరి వాళ్ళకున్నది నా దగ్గర లేదు, వీళ్ళు బాగుపడిపోతున్నారు, వారి జీవితాలు బాగా కనిపిస్తున్నాయి, నా జీవితం ఇట్లయిపోయింది, ఇలాంటి పనికి మాలిన వ్యర్థమైనటువంటి తలంపులను సాతాను ఏం చేస్తుంటాడు? దేవుని యందు, దేవుని యొక్క వాక్యాన్ని వినేటప్పుడు మనలోనికి వెళ్ళనీయకుండా అట్టి ఆలోచనలు కలగజేస్తాడు. ఈ ఆలోచనలు మనల్ని ఏం చేస్తాయి? మందులుగా మారుస్తాయంట. అంటే ఏంటి? దేవుడిచ్చినటువంటి ఈ ఆత్మీయ జీవితం మీద ఆసక్తి తగ్గిపోతుంది. అందువల్ల చాలా మంది ఎలా ఉంటారంటే, మరి దేవుని కార్యాలంటే వెనకుంటారు, దేవుని పనులు అంటే ముందుకు రారు, దేవుని కార్యక్రమాల్లో పాల్గొనేందుకు మనస్సు ఉండదు. ఎందుకంటే వాళ్ళలో మందత్వం వచ్చేసింది, ఆసక్తి తగ్గిపోయింది. అందువలనే చిన్న చిన్నగా వెనక్కి వెళ్ళిపోతుంటారు, వెనకబడుతుంటారు. దేవుని కార్యాల్లో కనబడకుండా కనుమరుగవుతారు. లోక కార్యాల్లో అధికంగా పాల్గొంటుంటారు, లోక విషయాల పట్ల ఎక్కువగా మాట్లాడుకుంటుంటారు, లోక సంబంధమైన వాటి గురించే తలస్తూ ఉంటారు. అట్లా తలుచుకోవడం వల్ల, లోక విషయాలు ఎక్కువగా మాట్లాడుకోవడం వల్ల ఏమవుతుంది? ప్రభు మీద ఉన్నటువంటి ఆసక్తి నీలో తగ్గిపోతుంది, ఐహిక విచారాలు పెరిగిపోతాయి. ఎందుకంటే లోకము ఆశ మీద బతుకుతుంది. వాడికి లోకంలో ఉన్నటువంటి వ్యక్తికి మరి ఈ దినము ఒక 10,000 జీతం వస్తుంది అనుకోండి, అతని ఆశ అంతటితో ఉండదు. నాకు 50,000 కావాలంటాడు. 50,000తో తృప్తి పొందుతాడంటే కాదు, 1,00,000 కావాలని కోరుకుంటాడు. 1,00,000 వచ్చిన వాడు 50 లక్షలు కావాలని కోరుకుంటాడు. ఆసక్తి అనేది ప్రతి విషయంలో మానవుడికి పెరగతానే ఉంటది, కానీ ఉన్నదానితో తృప్తి పొందేది మానవునికి ఉండదు. అదే దాన్ని ఏం చేస్తారంటే ఐహిక విచారము, అనవసరమైన వాటి మీద ఆపేక్ష.
మనం ఉన్న వాటితో తృప్తి పొందుకొని ప్రభు విషయాల మీద ఆసక్తి కలిగి మనం ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఈ లోకంలో నువ్వు పొందుకునే వాటికంటే దేవుడిచ్చిన వాగ్దానాలు ఉన్నాయే, అవి అత్యంత శ్రేష్టమైనవి, అత్యున్నతమైనవి. ఆ యొక్క వాగ్దానాలు పొందుకుని రీతిగా మనము నడవాలంట. పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధులను మనం గమనించినట్లయితే అనేక మంది, మరి మోషే మనం చూడండి, ఆయన ఐగుప్తు రాజు యొద్ద రాజకుమారుడిగా ఆయన ఎదిగాడు. రాజకుమారుడిగా ఎదిగినటువంటి వ్యక్తి నాకు ప్రపంచంలోనే అతి గొప్ప రాజ్యానికి రాజు అయ్యేందుకు నాకు అవకాశం దొరికింది కనుక ఈ దేవుడు నాకు అక్కర్లేదని దేవుని పనులను విడిచిపెట్టలేదు ఆయన. అతని ఆసక్తి అంతా కూడా నేను ఏ విధంగా నా జనులను విడుదలలో నడిపించాలి, వారి కొరకు నేనేం చేయాలి అనే ఆసక్తితో అతను సమస్తాన్ని విడిచిపెట్టి ప్రభు వెంట నడవడం ప్రారంభించాడు. తనకున్నటువంటి సామర్థ్యాన్ని, జ్ఞానాన్ని, ఆస్తి, అంతస్తును సమస్తమును వదిలిపెట్టాడు. రాజరికాన్ని విడిచిపెడుతున్నాడు ఆయన. మనము ప్రభు కోసం ఏదన్నా విడిచిపెడుతున్నామా? మనలో ఉన్నటువంటి బలహీనతలు ఏదైనా వదులుతున్నామా? మనకేందంటే వాటి మీదే ఆసక్తి వస్తుంది కాబట్టి మనం ఏమవుతున్నాము? మందులైపోతున్నాం చాలాసార్లు. మనకు ఆసక్తి ఉండాలని దేవుని వాక్యం చెప్తుంది. రోమిల్ ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనాన్ని మనము చదువుదాం. దేవుని వాక్యం చెప్తుంది, నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షిస్తున్నాను కనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందు అంటాడు. మనకేం కావాలంటే ఆసక్తి కలిగి మారు మనసు మనకు కావాలి. ప్రభువును వెంబడించే మనస్సు నీకు నాకు రావాలి. ప్రభు విషయాల మీద ఆసక్తి కావాలి. మరి ఏ విషయంలో మనకు ఆసక్తి ఉండాలి అంటే మొట్టమొదటగా ప్రార్థన మీద ఆసక్తి అనేది ఉండాలి. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 12వ అధ్యాయం 5వ వచనంలో మనం చదివితే, పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచు ఉండెను అంట దేవుని వాక్యం. కాబట్టి చూడండి, ఒక సమస్య వచ్చింది. సమస్య రాగానే మనం ఏం చేస్తుంటాము? ప్రార్థన మానేస్తాం, ప్రభువు మీద ఆధారపడం.
ఆ సమస్యలో పూర్తిగా మునిగిపోయిన తరువాత కూడా మనము ఏం చేస్తామంటే, దేవుడు నాకు ఏ సహాయం చేయలేదు అనే ఒక ఆలోచనలోకి వెళ్ళిపోతుంటాం. సమస్య వచ్చింది అక్కడ. పేతురు చెరసాల్లో వేశారు. సంఘం ఏం చేస్తుందంట? అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది. మరి మీకు అతి అత్యాసక్తి ప్రార్థనలో ఉందా? మీ ప్రార్థనా జీవితాలు ఎలా ఉన్నాయి? ఎంతసేపు ప్రార్థన చేస్తున్నావు? ఎటువంటి ప్రార్థన నువ్వు చేస్తున్నావు? నీ ప్రార్థన మొక్కుబడి ప్రార్థనగా ఉందా? లేకపోతే నీ ప్రార్థన అత్యాసక్తితో ప్రభువుని దర్శిస్తూ, ప్రభువులో ఆనందిస్తూ, ప్రభువుతో మాట్లాడే ప్రార్థనగా ఉందా? మన ప్రార్థనలో శక్తి లేనప్పుడు ప్రార్థించి వ్యర్థమే. మనము ప్రార్థనా శక్తిని పొందుకొని ప్రభువు సన్నిధిలో మనం మోకరిస్తే మనకు సమయము తెలియనంతగా ప్రార్థించగలిగే వారిగా ఉండాలి మనం. అట్టి ప్రార్థనా అనుభవాలే మనలో దేవుని కార్యాల మీద ఆసక్తిని పుట్టిస్తాయి. లేకపోతే మన ప్రార్థనలు మొక్కుబడి ప్రార్థనలుగా ఉన్నాయంటే మనం మందులైపోయి ఉన్నాం. మన మనస్సు లోకంలో ఏదో దాని మీద ఆసక్తిని తీసుకెళ్ళిపోయింది. కాబట్టి మనకు ప్రార్థన మీద ఆసక్తి లేదు. ప్రార్థన కొరకు తప్పించే హృదయం లేదు. మందులైనప్పుడు ఏం జరుగుతుందంట? సాతాను వాడిని లాక్కొని పోతాడంట. దేవుని యొక్క వాక్యాన్ని తీసుకొని సాతానుడు ఎత్తుకొని వెళ్ళిపోతాడు. అనేకుల జీవితాలు మనం గమనిస్తే ప్రార్థనా కార్యక్రమాల్లో ప్రార్థించరు, పాల్గొనరు. ఎందుకంటే మందులైపోయినారు. జాగ్రత్త, ఆ మందత్వం మనల్ని ఏం చేస్తుంది? దేవునికి విరోధమైన హృదయాన్ని కలగజేస్తుంది. దేవుని చిత్తము నెరవేర్చలేని వారిగా మారిపోతాం. అప్పుడు ఏమవుతుందంటే క్రైస్తవ జీవితము ఒక విరక్తిగా మారుతుంది, ఆసక్తి లేని జీవితం. క్రైస్తవ జీవితము క్రీస్తుతో నడిచినప్పుడే అది మనకెంతో సంతోషాన్ని, సంతృప్తినిస్తుంది. నువ్వు క్రీస్తుతో నడవలేని క్రైస్తవుడిగా ఎప్పుడూ క్రైస్తవుడిగా జీవించలేవు. క్రైస్తవుడు అనగా క్రీస్తును ధరించినవాడు, క్రీస్తుతో సహవాసం కలిగిన వాడు, క్రీస్తుతో అనుదినము ఆత్మ సంబంధమైన అనుభవాలు అనుభవించేవాడు. అట్టి అనుభవాలు నీకు ఎప్పుడు దొరుకుతుందంటే నువ్వు సరైన ప్రార్థనా జీవితం కలిగి ఉన్నప్పుడే. ప్రార్థన అంటే ఏంటి? ప్రభువుతో మాట్లాడటం, ప్రభువుతో సహవాసం కలిగి ఉండటం. ఎంతసేపు నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావు ఒక దినానికి?
కనీసం ఒక గంట ప్రార్థన చేస్తున్నావా? ఎటువంటి ప్రార్థన ఉంది? నీ ప్రార్థనకు దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడు? మనకు ఫోన్లు అయితే అందరూ గంటలు గంటలు మనతో మాట్లాడతారు. ఆ ఫోన్లు చాలా మందికి స్విచ్ ఆఫ్ కావు. ఎప్పుడు ఆఫ్ అవుతాయంటే బ్యాటరీ అయిపోయేటప్పుడే ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతాయి. మన ప్రార్థన అనే ఫోన్ ఎప్పుడో స్విచ్ ఆఫ్ అయిపోయి ఉంటుంది. ఫోన్లు అధికంగా వాడే వాళ్ళకి ప్రార్థన అనే ఫోను ఎప్పుడో స్విచ్ ఆఫ్ అయిపోయి ఉంటుంది. ఆ దేవునితో ఉండే కనెక్షన్ ఎప్పుడో కట్ అయిపోయి ఉంటుంది. దేవునితో ప్రార్థించే అనుభవం లేని వాళ్ళే సెల్ ఫోన్లతో అధికంగా సమయం గడుపుతుంటారు. ఎందుకంటే దేవునితో ప్రార్థించే లేదా దేవునితో మాట్లాడే అనుభవం కలిగిన వాళ్ళు ఆయనతో మాట్లాడుతుంటారు. ఈ ఫోన్ అవసరం లేదు, ఆ ఫోన్ కోసం వెతుకుతారు. ఆ ఫోన్లో బిజీగా ఉంటారు. ఆ ఫోన్తో కనెక్షన్ లేదు కాబట్టి, అనగా దేవుడు అనే ఫోన్తో మాట్లాడే అనుభవం లేదు కాబట్టి ఈ ఫోన్లో బిజీ అయిపోయి దివారాత్రములు ఫోన్ని ధ్యానించు వారిగా మారిపోతారు. అప్పుడు దివారాత్రములు ఫోన్ ధ్యానించినప్పుడు ఏమవుతుంది? దరిద్రులు అవుతారు, ధన్యులు గారు. ఎప్పుడైతే దివారాత్రములు ప్రభువుతో సహవాసం కలిగి ఉంటారో, దివారాత్రములు ప్రార్థించే అనుభవం కలిగి ఉంటారో, ప్రార్థన మీద ఆసక్తి నీలో ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే నీ జీవితము ఫలిస్తుంది. నీ కొరకు దేవుడు దాచి ఉంచిన ప్రతి ఆశీర్వాదము నీపై, నీ కుటుంబం మీద దిగి వస్తుంది. లేకపోతే ఆసక్తి లేని క్రైస్తవుడిగా నువ్వు భూమి మీద జీవిస్తూ ఉంటావు. క్రైస్తవునిగా నువ్వు నీకున్నటువంటి అనుభవాలు ఒక్కరితో పంచుకోలేవు. క్రైస్తవునిగా నీ అనుభవం ఏంటంటే చర్చికి పోయి ఇంటికి వస్తాను, ఇది నీ అనుభవం. దానికి మించి దేవునితో సహవాసం లేదు, మందులైపోయావు. దేవునితో మాట్లాడే అనుభవం లేదు, దేవునితో నడిచే అనుభవాలు లేవు. అప్పుడు మనకు దేవునితో నడిచే అనుభవం లేనప్పుడు మనకు ఆసక్తి ఎప్పుడు ఉంటుంది? దేవుని గురించినటువంటి ఆసక్తి, దేవునితో కలుసుకొని ఆయనతో మాట్లాడే అనుభవం నీకున్నప్పుడే ఆయనను కలవాలా, ఆయనతో మాట్లాడినప్పుడు, ఆయనతో నేను గడిపినప్పుడు, ఆయన సన్నిధిని రుచి చూస్తున్నప్పుడు అది ఎంత ఆనందంగా ఉంది, ఎంత మధురంగా ఉంది అని చెప్పి ఆ దేవుని దగ్గరకు వెళ్ళాలనే ఆసక్తి మనలోనికి వస్తుంది. లేనప్పుడు మనకు మన ప్రార్థనా జీవితాలు మొక్కుబడి ప్రార్థన.
2 నిమిషాల తర్వాత ఏం ప్రార్థనలో చేయాలో తెలియక ప్రార్థనలు ఆగిపోతుంటాయి. కొన్ని ప్రార్థనలు ఎలా ఉంటాయంటే సూపర్ ఫాస్ట్ ట్రైన్ లాగా పోతుంటుంది అనమాట. ఆ ట్రైను ఎందుకు పోతుందో తెలియదు. అది ఎట్లా ఉంటుందంటే గడగడ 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 అని చెప్పుకుంటూ వెళ్తూ ఉంటారే కానీ దేవునితో మాట్లాడే, ఇప్పుడు ఫోన్లో నువ్వు మాట్లాడేటప్పుడు నువ్వు నాన్ స్టాప్ గడగడ మాట్లాడేసి ఫోన్ కట్ చేసి పక్కన పెట్టేస్తావా? లేదు కదా. ఒక మాట మాట్లాడి అక్కడ వాళ్ళు మాట్లాడే మాటలు వింటావు. నువ్వు గడగడ గడగడ మాట్లాడి ప్రార్థన ముగించేస్తే అసలు నువ్వు దేవునితో మాట్లాడే అనుభవం నీకేముంది? దేవునితో మాట్లాడేవాడు దేవునితో మాట మాట్లాడి దేవుడి దగ్గర నుంచి ఏం మాట వస్తుందని ఎదురు చూస్తాడు. లేదా ప్రశాంతంగా అతను ప్రభువుతో మాట్లాడే అనుభవం కలిగి ఉంటాడు. ఆ అనుభవం లేనందువలనే ఆసక్తి అనేది మనలో తగ్గిపోతుంది. క్రైస్తవ జీవితంలో మనకు ప్రభువుతో కలుసుకునే అనుభవం కనుక లేకపోతే క్రైస్తవ జీవితం అంతా బోర్ కలిగించే విషయం ఇంకోటి ఉండదు. అటువంటి వాడు అసలు క్రైస్తవుగా ఉండి కూడా అతనికి ఎటువంటి మేలు కలగదు. ఈ దినము మనము మందులై ప్రార్థిస్తున్నామా, ఆసక్తి కలిగి ప్రార్థిస్తున్నామా? మందపు ప్రార్థనలు మనలో ఉన్నాయా? ప్రార్థనలో కూర్చున్నప్పటి నుంచి ఎప్పుడు ప్రార్థన ముగిద్దాం, ఎప్పుడు ప్రార్థన అయిపోతుంది, లేచి వెళ్ళిపోవాలి అనే ఆలోచనలతో ప్రార్థనలో కూర్చుంటున్నావా? అట్టి ప్రార్థన నువ్వు చేస్తున్నావంటే ప్రభువు మీద నీకు ఆసక్తి తగ్గిపోయింది. సాతాను యొక్క వలలో చిక్కబడి ఉన్నావు. సాతానుడు నిన్ను వెనక్కి లాగుతూ ఉన్నాడు. ఏదో ఒక్క పరిస్థితులు నీ జీవితంలో తీసుకొచ్చి దాని మీదనే దృష్టి పెడుతున్నాడు. నీ సమస్యలన్నిటికీ జవాబు నువ్వు ఆసక్తిగా ప్రార్థించటంలో ఉంది. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 14, 5వ అధ్యాయము మరి 17వ వచనం మనం చదువుదాం. వాక్యం చెప్తుంది ఇక్కడ, ఏలియా మనలాంటి స్వభావం గల మనుష్యుడే వర్షింపకుండునట్లు అతను ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరములు వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మళ్ళా ప్రార్థన చేయగా ఆకాశం వర్షం ఇచ్చెను, భూమి తన ఫలం ఇచ్చెను. చూడండి, ఏలియా ఎటువంటి వాడంట? దేవదూత కాదు అతను, ఆయన యేసు ప్రభు కాదు. ఆయన ఊరు మనలాంటి స్వభావం కలిగిన మనుష్యుడే. కానీ అతనికి నీకు ఏంటి, అతనికి నాకు ఏంటి తేడా అంటే, అతను ఆసక్తిగా ప్రార్థించేవాడు, ఆసక్తి లేని ప్రార్థన చేసేవాడు కాదు, మందముతో ప్రార్థన చేసేవాడు కాదు. ప్రభువుతో సహవాసం కలిగి ప్రభువుతో మాట్లాడే అనుభవం కలిగిన వాడు. ఆయన చాలాసార్లు చెప్తాడు, నేను ఏ దేవుని సన్నిధిలో నిలబడి ఉన్నానో ఆ దేవునికి నేను ప్రార్థిస్తే ఆయన ఖచ్చితంగా జవాబిస్తాడు అని. మరి నువ్వు ఏ దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నావు? దేవునితో నీకు సహవాసం ఉంటే నేను ప్రార్థిస్తే దేవుడు జవాబిస్తాడు అని జవాబు పొందుకొని నువ్వు అటువంటి జవాబు పొందుకునే ప్రార్థన చేస్తావు. ఏలియా మనలాంటి స్వభావం కలిగిన వాడి, అంటే నీలాగే కోపం ఉంది, నీలాగే మరి ద్వేషం ఉంది, నీలాగే మరి అన్ని శరీర సంబంధమైన స్వభావాలు మనలాగే అతనికి కూడా ఉన్నాయి. మనలాగే ఎందుకు బ్రతకడం అని చెప్పి ఆయన ఆత్మహత్య చేసుకుని చచ్చిపోవాలని కూడా ఆలోచించాడంట ఏలియా. కానీ అతనికి ఏముందంటే దేవునితో అద్భుతమైన సహవాసం ఉంది. ఆసక్తితో ఆయన ప్రార్థన చేసేవాడు. హల్లెలూయా. అతని ఆసక్తి ప్రార్థన వర్షము 3.5 సంవత్సరములు పడకుండా ఆగింది. మళ్ళా ఆయన ప్రార్థన చేసినప్పుడు వర్షం పడుతుందంట. మరి మన ప్రార్థనలకి ఎటువంటి జవాబులు వస్తున్నాయి? ఎందుకు మన ప్రార్థనలు మరి ఫలభరితమైన ప్రార్థనలుగా మారడం లేదు? చాలాసార్లు ప్రార్థన అంటే ఆసక్తి ఎందుకు తగ్గిపోతుందంటే ఐహిక విచారాలు, లోక సంబంధమైన వాటి మీదనే శ్రద్ధ, దేవుడి మీద ఆసక్తి తగ్గిపోతుంది. క్రైస్తవులు ఆ విధమైనటువంటి మంద జీవితంలో వెళ్తే విశ్వాస భ్రష్టులైపోయి ప్రభువు మీద మరి ఆసక్తి తగ్గిపోయి ఏదో వస్తున్నామంటే వస్తున్నాం, ఏదో నటించే జీవితాలు జీవిస్తుంటారు. నటించడం వల్ల నష్టపోతారు. ఎప్పుడు కూడా దేవుని యొద్ద మనం నటించకూడదు. దేవునితో మనకు సహవాసం కావాలి. దేవుడు కోరుకున్నది అదే. నువ్వు వచ్చి నాకు అట కనపడి అటు వెళ్ళిపో, నిన్ను ఆశీర్వదిస్తాను దేవుడు చెప్పలేదు. తనతో ఉండడానికి మనిషిని దేవుడు సృష్టించుకున్నాడంట. మనతో మాట్లాడడానికి దేవుడు మనల్ని సృజించాడు. ఆయన నీతో మాట్లాడాలని ఆశ, మనం ఆయనతో మాట్లాడకూడదు అనేదే మన ఆశ. ఎంతసేపు మనం తప్పించుకొని, దేవుడు ఎక్కడ మాట్లాడతాడు? దేవుడు ఎక్కడైనా మాట్లాడతాడు. ఏ స్థలంలో మాట్లాడతాడు? నువ్వు ఏ స్థలంలో ఉంటే అక్కడ నీతో మాట్లాడతాడు. ఒక సెల్ ఫోనే నీకు అన్ని స్థలాల్లో నీతో మాట్లాడగలుగుతుందంటే దేవుడు సెల్ ఫోన్ కంటే బలవంతుడు కదా. దేవుడు అన్ని స్థలాల్లో నీతో మాట్లాడలేడా? ఎందుకు నీతో మాట్లాడడం లేదంటే నీకు ఆసక్తి తగ్గిపోయింది. దేవునితో సహవాసం పెట్టుకునే అనుభవాల్లో ఎదగడం లేదు.
కాబట్టి సెల్ ఫోన్ అన్ని స్థలాల్లో రింగ్ అవుతుంది, కానీ దేవుడు నీతో అన్ని దగ్గర రింగ్ కాలేకపోతున్నాడు. జాగ్రత్త, మనము మందులుగా ఉండకూడదు. మనము విశ్వాసములో దినదినం ఎదగాలి, ప్రభువులో ఎదగాలి. ప్రభువులో ఎదగాలంటే మనకు ఆసక్తితో కూడిన ప్రార్థనా జీవితం, ప్రార్థన పట్ల ఆసక్తి, ప్రభువుతో మాట్లాడాలనే ఆసక్తి నీలో ఎప్పుడైతే ఉంటుందో ప్రభు నీతో మాట్లాడతాడు, నువ్వు ప్రభువుతో మాట్లాడతావు. ఆ యొక్క అనుభవము నీకు దేవుని మీద గొప్ప విశ్వాసాన్ని, నిరీక్షణను కలుగజేస్తుంది. అప్పుడు ప్రభువు వెంట నడిచేందుకు తప్పిస్తావు. మనకు దేని మీద ఆసక్తి ఉంటుందో దాని మీదే మన మనసంతా ఉంటుంది. కాబట్టి నీ మనసంతా ఈ దినమున సెల్ ఫోన్ మీద ఉందా, లేకపోతే ప్రభువు మీద ఉందా? ప్రభువు మీద ఉన్నట్లయితే సెల్ ఫోన్ మీద దృష్టి పోదు. సెల్ ఫోన్ మీద ఉంటే ప్రభు మీద దృష్టి రాదు. లోకం మీద నీ దృష్టి ఉంటే ప్రభు మీద దృష్టి పోదు. లోక విషయాలే ఆలోచిస్తుంటే ప్రభువు గురించి ఆలోచించవు. కాబట్టి ఏ విషయంలో నీ ఆసక్తి ఉందో ప్రభువు మీద కాక దేని మీద ఉన్నా కూడా మనము మందులైపోతున్నాము. మనలో ఉన్నటువంటి విశ్వాసం తగ్గిపోతుంది. సాతానుడు వల వేసి వెనక్కి లాగుతున్నాడని గ్రహించండి. ఎరిగి తిరిగి ప్రభువుతో సహవాసంలో మనల్ని కట్టుకోవాలి. ప్రార్థనా జీవితంలో మన జీవితాలు బలపరుచుకోవాలి. దేవుని సన్నిధిలో కూర్చొని ఇష్టమున్నా లేకపోయినా ప్రార్థన చేయండి, దేవునితో మాట్లాడండి. లేదు మీరు ఎక్కడ వెళ్తున్నా, ఏ స్థలంలో ఉంటున్నా కూడా నువ్వు ప్రార్థన చేయడానికి, దేవునితో మాట్లాడడానికి ఎప్పుడు కూడా అక్కడ బ్రేకేజ్ రాదు. నువ్వు ప్రభుతో మాట్లాడడానికి తప్పు ఎక్కడ ఏ సమయము ఏ స్థలమైనా ఇబ్బంది ఏం లేదు, మాట్లాడండి. ప్రభు తిరిగి మాట్లాడతాడు. ప్రభు తన సన్నిధి నీ మీద కుమ్మరిస్తాడు. ప్రభువు నీ జీవితాన్ని దర్శిస్తాడు, మీ జీవితాల్లో కార్యాలు చేస్తాడు. కాబట్టి అట్టి ప్రార్థన అనుభవం ఎప్పుడైతే కలిగి ఉంటావో, వర్షాన్ని ఏలి ఆపాడంట మనలాంటి స్వభావం కలిగిన వ్యక్తి. మీ జీవితంలో ఎందుకు కార్యాలు జరగడం లేదు? మీ కుటుంబంలో ఎందుకు కార్యాలు జరగడం లేదు? సెల్ ఫోన్ మీద ఉన్న ఆసక్తి ప్రభువు మీద లేదు. లోకము నీ గురించినటువంటి ఆసక్తి ప్రభువు మీద రావడం లేదు. మందులైపోయి ఉన్నారు. కాబట్టి ఆ మందత్వం నుంచి బయటికి రండి. సాతాను యొక్క బంధకాల నుంచి బయటకు వచ్చి దేవుని బిడ్డలకు కావలసినటువంటి ప్రార్థన ఆసక్తి, ప్రార్థన మీద ప్రభువుతో మాట్లాడే ఆసక్తి మనం కలిగి ఉందాం. దేవుడు చేయాల్సిన కార్యాలు ఆయన చేస్తాడు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. అంచె దినాల్లో మేము ఉంటుండగా సాతానుడు అనేక మంది దేవుని బిడ్డలని ఐహిక విచారాలు, మరి తండ్రి, లోక సంబంధమైన విషయాల మీదే దృష్టి, ఆలోచనలు, తలంపులు పెట్టి విశ్వాసములో మందులుగా, దేవుని కార్యాల పట్ల మందులుగా మార్చివేసి ఆసక్తి లేని జీవితాలని ఆయన జీవింపచేస్తున్నారు. క్రైస్తవ జీవితం అనేది ఒక ఆసక్తి లేని విషయంగా మారిపోతుంది. తండ్రి, మేము పైనున్న వాటిని వెతికేందుకే మీరు మమ్మల్ని రక్షించుకున్నారయ్యా. ఎప్పుడైతే మేము ఆత్మలో వర్ధిల్లుతామో అన్ని విషయాలు మేము వర్ధిల్తాం. అటు ఆత్మలో వర్ధిల్లాలంటే మొట్టమొదట ప్రార్థన మీద ఆసక్తి, ప్రభువుతో మాట్లాడాలనే ఆసక్తి మాలో ఉండాలి. అట్టి ఆసక్తిని మా జీవితాలు అనుగ్రహించండి. అట్టి ఆసక్తిలో ఎదిగేందుకు మాకు సహాయం చేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.